నమస్తే సార్, మీ పేరు?
చిట్టిబాబమ్మ.
ఏం చేస్తుంటారండి?
Proclain business.
Proclain business ఎలా ఉంది బిజినెస్?
బాగుంది.
గత ప్రభుత్వంలో బిజినెస్ లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఎలా ఉంది?
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే చాలా బెటర్ అమ్మ. గత ప్రభుత్వంలో వర్క్స్ లేవు. దాంతో పోల్చుకుంటే ఈ గవర్నమెంట్లో చాలా బెటర్. వర్క్స్ మిషన్స్ అన్నిటికీ వర్క్ నడుస్తున్నాయి.
అవును. అభివృద్ధి అనుకొని చాలా అభివృద్ధి చేస్తున్నారు, దానికి ప్రొక్లైన్ అనేది చాలా అవసరం.
అవును తల్లి. అంటే ప్రీవియస్ ప్రభుత్వంలో అయితే రోడ్స్ అన్నీ లేవు.
అవును.
ఇప్పుడు రోడ్స్ అన్నీ వేస్తున్నారు కాబట్టి మిషనరీకి అన్నిటికీ వర్క్ వస్తుంది. దానివల్ల రోడ్ వర్క్స్, చేపల చెరువు వర్క్స్ ఉండటం వల్ల అందరికీ ఉపాధి కల్పిస్తుంది. మాకు కూడా వర్క్ ఉందమ్మా.
అవును. సార్, చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చిందని అంటున్నారు జనాలు.
జనాలు అనుకుంటున్నారు తల్లి, నాకైతే వ్యతిరేకత లేదు. జనాలు ఎవరో ఒకరు అంటా ఉంటారుగా. ప్రీవియస్ గవర్నమెంట్తో పోల్చుకుంటే ఫార్ బెటరు అది తల్లి.
సార్, అమరావతి పునఃప్రారంభమైంది. ఇన్ని సంవత్సరాలు డెవలప్మెంట్ లేకుండా ఉన్న అమరావతి ఇప్పుడు అసలు డెవలప్మెంట్ అవుతుంది అంటారా?
100% అవుద్దండి. నేను ఆల్రెడీ అమరావతికి వెళ్ళాను మిషన్స్ పెడతాకి. Work is going on is very well.
Very well.
అవును మేడం, ఇప్పుడు అలా నడుస్తుంది.
ఇప్పుడు అమరావతి ఏమన్నా ఆగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
100% ఆగదండి. ఈ 3 ఇయర్స్లో 100% చంద్రబాబు గారు కంప్లీట్ చేస్తారు. అది ప్రజల కొరకు కోఆపరేట్ చేస్తున్నారు.
గతంలో అమరావతి కాకుండా వైజాగ్, కర్నూలు లాంటివి ఎన్నుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవునండి.
అలా మూడు రాజధానులు తీసుకొచ్చారు. ప్రజలు కూడా చెప్పుకోవడానికి రాజధాని ఏంటి అంటే తెలియని పరిస్థితి అది.
అవునండి.
అలాంటప్పుడు ఇది అమరావతి అంటే గతంలో ఆయన అమరావతిగా కాకుండా అలా మూడు రాజధానులుగా ఎందుకు చేశారంటారు అసలు?
అవన్నీ స్వార్థ రాజకీయాల కోసం అండి. 3 రాజధానులు చేశారు. కర్నూలు అన్నారు, వైజాగ్ అన్నారు. ఏది చేసి డెవలప్మెంట్ లేదు. బాబు గారు ఎక్కడైతే బ్రేక్ అయిందో మళ్ళీ అది కంటిన్యూ చేస్తున్నారు. మేము 100% అది కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాం. అదే
సార్, అమరావతికి పోలవరానికి దానివల్ల నిరుద్యోగుల సమస్యలు అనేవి తీరుతాయని చంద్రబాబు గారు అంటున్నారు.
100% అండి. ఇప్పుడు Polavaram last time previous Jaganmohan Reddy గారు కంప్లీట్ చేస్తామన్నారు. మేము పోలవరం వెళ్ళాం, ఏమీ కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు గవర్నమెంట్లో కమింగ్ 2 ఇయర్స్లో 100% కంప్లీట్ అవుద్ది. అలా జాబ్ రిక్రూట్మెంట్స్ ఉంటాయి. అప్పుడు అమరావతిలో కూడా అన్నీ కంప్లీట్ అయితేనండి కంపల్సరీగా అందరికీ ఉపాధి దొరుకుతుందండి. అందరికీ ఉద్యోగ అవకాశాలు 100% వస్తాయి. అందులో అసలు డౌటే లేదు. అదే.
సార్, ఇంకొక విషయం ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు ఏంటంటే గతంలో మేము రోడ్లు మాత్రమే వేయలేదు, ఇప్పుడు ఆ రోడ్లే వేస్తున్నారు, దాంట్లో గొప్ప ఏముంది అని అడుగుతున్నారు.
మీరు అప్పుడు అడగాలండి, జగన్మోహన్ రెడ్డి గారు పోనీ రోడ్లు వేయలేదు, మిగిలిన ఏం చేశారో అడగండి పోనీ. ఆ జగన్మోహన్ రెడ్డి గారిని రోడ్లు వేయలేదు, ఇంకేం చేశారు? డబ్బులు పంచే కార్యక్రమం పెట్టారు. ఇక పంచుకుంటా పంచుకుంటా పోతే ఇంక ఎన్నాళ్ళని పంచుతామండి? ఇక్కడ పంచే కార్యక్రమం లేదు, పని చేసే కార్యక్రమం ఉంది. అదే.
సార్, మరి మే నెల నుంచి సూపర్ 6 పథకాలు కూడా అమల్లోకి వస్తున్నాయి. ఆల్రెడీ 2 వచ్చేసినాయి, గ్యాస్ సిలిండర్లే కావచ్చు మిగతా. అయితే అవి కూడా స్టార్ట్ చేసి వదిలేస్తారంటావా? పూర్తిగా చేస్తారంటావా?
ఏమండి, అన్నీ చేయకపోయినా ఈ గ్యాస్ సిలిండర్ ఒకటండి, పెన్షన్ ఒకటి, ఇలా 2, 3 ఇంపార్టెంట్ ఉన్నాయండి. అవి చేస్తే చంద్రబాబు గారికి చాలు. అన్నీ చేయాల్సిన అవసరం లేదు.
సార్, పెన్షన్ విషయంలో కూడా చాలా మార్పులు తీసుకొచ్చారు.
అదే.
అంటే గతంలో వాలంటీర్లు ఇచ్చారు. ఇప్పుడు సచివాలయం వాళ్ళు ఇస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ అవసరం అంటారా అసలు?
అసలు 100% వేస్ట్ అండి. వాలంటీర్ వ్యవస్థ అనేది అసలు వేస్ట్. ప్రభుత్వానికి చాలా లాస్.